సో ఏపీలో బర్డ్ ఫ్లూతో తెలంగాణలో ఇప్పుడు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. హైదరాబాద్ సహా తెలంగాణ అంతటా కూడా బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ అయితే కనిపిస్తోంది. ఏపీ నుంచి వస్తున్న కోళ్లను వెనక్కి పంపించేస్తున్నారు అధికారులు. తెలంగాణ వ్యాప్తంగా ప్రస్తుతం ఇరవై నాలుగు చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేశారు. హైదరాబాద్ లో ఇప్పటికే యాభై శాతం చికెన్ అమ్మకాలు పడిపోయినట్టుగా తెలుస్తోంది. సాధారణంగా హైదరాబాద్ లో ప్రతిరోజు ఆరు లక్షల కేజీల చికెన్ విక్రయాలు జరుగుతాయి. రెండు వందల పది రూపాయల నుంచి ఇప్పుడు చికెన్ ధర నూట యాభైకి పడిపోయింది. బర్డ్ ఫ్లూ భయంతో కరీంనగర్లో చికెన్ అమ్మకాలు దారుణంగా పడిపోయాయి. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కూడా బర్డ్ ఫ్లూ భయం నెలకొంది. అంటే నిన్నటి మొన్నటి వరకు కూడా చికెన్ సెంటర్లో చాలా సందడిగా ఉండేది. నిన్న ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తం చేసిందో అప్పటి నుంచి కొంత వినియోగదారులు కూడా భయపడుతున్నారు. ఇక్కడ ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ సింటమ్స్ లేనప్పటికీ కూడా కొంత వినియోగదారులు కొనుగోలు విషయంలో జాగ్రత్త పడుతున్నారు. అంతేకాకుండా అధికారులు కూడా పౌల్ట్రీ ఫామ్కి వెళ్ళి కూడా తనిఖీలు కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యమైన ప్రాంతాలలో కూడా ఇక్కడ చెక్ పోస్ట్ కూడా పెట్టారు. ఇతర ప్రాంతాల నుంచి కూడా కోళ్లు రాకుండా అధికారులు చర్యలు అయితే తీసుకున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా నిన్న ఈరోజు మాత్రం గణనీయంగా చికెన్ రేట్లు అయితే తగ్గాయి. అంతేకాకుండా కొనుగోలు పూర్తిగా తగ్గిన పరిస్థితి కనబడుతుంది. కొంతమంది వినియోగదారులు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడదాం. అంటే ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తం చేసింది, కొన్ని చోట్ల బర్డ్ ఫ్లూ ఉంది, కొంత చికెన్ తినే విషయంలో జాగ్రత్త పడాలని చెప్పింది. మీరు ఏమన్నా ఆందోళనకు గురవుతున్నారా?
ఇంతకుముందు అంటే ఆంధ్రాలో ఇంతకుముందు వచ్చిందని చెప్పారు, బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూ వచ్చిందని. కాకపోతే ఏంటంటే ఈరోజు సమ్మక్క సారక్క జాతర ఈ రోజు నుంచే స్టార్ట్ అయి ఉంది. ఈ నాలుగు రోజులు దేవుడి మొక్కు కోసమైనా కంపల్సరీ తీసుకోవాలి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ తగ్గించారు. కాకపోతే దేవుడి మొక్కు కోసం సమ్మక్క సారక్క కనుక కంపల్సరీ వాడాలి. దేవుడికి కనుక మొక్కు తీర్చుకోవడం కోసం కొనడం కొనడం అనేది కంపల్సరీ.
అంటే రేట్స్ కూడా తగ్గినట్టు అనిపిస్తుందా గతంతో పోలిస్తే? చికెన్ రేట్ కూడా తగ్గినట్టు
తగ్గించి తగ్గించారండి.
అంటే నిన్న మొన్న వరకు చాలా హడావుడి ఉండేది. ఎప్పుడైతే బర్డ్ ఫ్లూ భయం ఉందో కొద్దిగా రేట్ తగ్గిందా?
చాలా రేటు తగ్గిందండి, గిరాకీ కూడా తగ్గింది. కస్టమర్లు ఏంటంటే భయం అనేది కలిగిందండి. ఇట్లా న్యూస్లో వచ్చుడు, యూట్యూబ్లో వచ్చుడు, దాన్ని బట్టి చాలామంది భయాందోళనకు గురవుతారు.
అంటే ఈ టైం వరకు చాలా హడావుడి ఉంటాయి కదా ఇక్కడ.
మాకు ఫుల్ క్రౌడ్ ఉండే అన్న, ఈ వరకు మొత్తం షాప్ అంతా నిండిపోయి ఉంటుండే, ఇట్లా కస్టమర్లు హడావిడిగా ఉంటుండే. ఈ యూట్యూబ్లలో టీవీలో న్యూస్ ఛానల్లో వచ్చేసరికి కస్టమర్లు కొంచెం భయాందోళనకు గురైనట్టు అనిపిస్తుంది మాకు.
అంటే నిన్న ఇవాళ తేడా కనబడుతుందా?
చాలా ఉందండి, చాలా ఉంది. కాకపోతే బర్డ్స్ బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉంది. కానీ ప్రజల భయాందోళనకు గురవట్ల మాకు క్రౌడ్ తగ్గిపోయింది, గిరాకీ తగ్గిపోయింది బాగా.
సో మొత్తానికైతే చెప్తున్నారు ఇటు కొనుగోదా కొనుగోదారులు అయితే కొంత ఆందోళన చెందుతున్నారు. ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తం చేసిందో అప్పటి నుంచి ఒకేసారి గణనీయంగా కూడా అమ్మకాలు కూడా తగ్గిపోయి, అంతేకాకుండా చికెన్ రేటు కూడా తగ్గింది. ఇప్పటికే అధికారులు ముఖ్యమైన పౌల్ట్రీ సెంటర్లు కూడా వెళ్ళి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. భవిష్యత్తులో అంటే మరొక పదిహేను రోజులు మాత్రం ఇంకా చికెన్ రేటు గణనీయంగా తగ్గే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, టీవీ నైన్, కరీంనగర్.